యాలాల మండల కేంద్రంలోని శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో ధ్వజస్తంభం మరియు గ్రామనాభిశీల పునఃప్రతిష్ఠ ఉత్సవాలను మూడు రోజులుగా విజయవంతం చేసిన ఆలయ కమిటీకి మరియు యాలాల గ్రామ ప్రజలు, పెద్దలు, యువకులు, పిల్లలు, ఆడపడుచులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపిన పెద్దలు. ఈ కార్యక్రమంలో యాలాల మాజీ ఎంపీపీ బాలేశ్వర గుప్తా, మాజీ జెడ్పీటీసీలు సిద్రాల శ్రీనివాస్, సంధ్యారాణి, యాలాల మాజీ సర్పంచ్ సిద్రాల సులోచన, మాజీ సర్పంచ్ రవీందర్, కమ్మరి శేఖర్, శివయ్య, రాపుల్ రాములు, బూర్ణపురి పాపయ్య, భాస్కర్ చారి, నాగరం పాండు, యాదప్ప, ఆకుల బస్వరాజు, కుర్వ కృష్ణయ్య, సిద్రాల శ్యామ్ ప్రసాద్, కిషన్ రావు, జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం అధ్యక్షులు భోగప్ప, మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు జంగం యాదగిరి, వసంతి యాదగిరి, సాయి మహిపాల్ తదితరులు పాల్గొన్నారు.
పాత్ర పోషించున్నటువంటి మిత్రులు సిద్ధరాజ్ శ్రీనివాస్ గారు, వారిని గత మూడు నాలుగు క్రితం ఇద్దరం కలిసినప్పుడు ఒక చర్చ చేయడం జరిగింది. రాజకీయాలు కాదు మనకు కావాల్సింది, గ్రామాల్లో చాలా కార్యక్రమాలు ఉన్నాయి, మనం వీటిని ముందుకు తీసుకెళ్దాం. కాకపోతే జనాలలో ఒక మంచి ఆలోచన వస్తుంది, మనం ఇది తీసుకెళ్దామంటే ఎమ్మెల్యే వాళ్ళు స్పందించి వారి భుజస్కంధాల మీద వేసుకొని, ఎందుకంటే నాకు ఆరోగ్య పరిస్థితులు కొద్దిగా కుంటుపడినందుకు వారి భుజస్కంధాల పైన వేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా తానే మొత్తం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరిగింది.
అంటే నేను పెళ్ళయి యాభై ఏళ్ళు యాభై ఐదు ఏళ్ళు అయిపోయింది తమ్మి. మేము మా అత్తగారింటికి ఆమె పెద్ద మనిషి అయిపోయింది. అరవై ఏళ్ళ తర్వాత నేను మళ్ళా మన యాలాలకు వచ్చిన నా పుట్టిన గ్రామం అని చెప్పడం. అదేవిధంగా కొంతమంది సూరత్, నవసాగర్, బాంబే, భీమండి, షోలాపూర్ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మన యొక్క గ్రామానికి మరి పండుగ చేయడం వల్ల రావడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్క ఆడబిడ్డ తప్పకుండా ఈ యొక్క పండుగకు రావాలని మన యొక్క సాంప్రదాయం కాబట్టి అందరూ కూడా మరి పూర్ణ చేసి ఆ విధంగా వెచ్చుకోవడం జరిగింది. మరి ఈ రోజు చూసినట్లయితే మూడు రోజుల నుండి చాలా మంది యువకులు ఏది చెప్పినా కాదనకుండా గడ్డపార పట్టమంటే గడ్డపార పట్టిండ్రు, రాయి మోయాలన్నా రాయి మోసిండ్రు, కంకర లేపాలంటే కంకర లేపిండ్రు, ఉసుక లేపాలంటే ఉసుక లేపిండ్రు. రాత్రి రెండు గంటల దాకా కూడా ఇక్కడ పనిచేసినటువంటి యువకులు కూడా ఉన్నారు. కాబట్టి దయచేసి నేను యువకులతో ఒకటే కోరుకుంటున్నా, ఏదైతే మంచి కార్యక్రమం మనము తీసుకుంటే తప్పకుండా దానికి పూర్తి స్థాయిలో పని చేసే విధంగా ఉండాలి. మనం చేసే పని పది కాలాలు గుర్తుండే విధంగా పని చేయాలి. ప్రతి ఒక్క యువకులని కూడా నేను మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అక్కడ పోయిన తర్వాత ఆ చూసిన తర్వాత దాన్ని వదలాలన్న ఆలోచన రాలేదు మాకు, దాన్ని సెలెక్ట్ చేసి తీసుకొని వచ్చినాం. వారికి కూడా, ఎందుకంటే ఏది ఏమైనా ఈ పరిసరాలలో ఇంత పెద్ద
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.